మరొక పాట రాశారని వారు తెలియజేసినప్పుడు నేను చాలా సంతోషించాను. మరి ఎన్డీఏ కూటమి నాయకులందరి సమక్షంలో, మరి మనందరి సమక్షంలో వారు ఆ పాటను రిలీజ్ చేయాలని ఆశపడుతున్నారు. మూడు నిమిషాల్లో నేను ఈ పాట ముగిస్తానని కూడా చెప్పారు వారు. చెప్పలు కూడా ఒకసారి.
Gracious Heavenly Father, we thank you and praise you, Lord, for such a time as this tonight. You have granted us in your grace. Lord, I thank you and praise you, Lord, for this song that has been written, Lord. As it is going to be sung, Lord, I pray that your choicest blessings come upon those families, Lord. Bless this for your glory in Jesus' name. Amen. I, mm, yeah. Okay.
Right.
అందరికీ వందనాలండి. మరి చాలా సంతోషం. మరి దేవుడు నాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి నా అంత అదృ అదృష్టవంతులు లేరేమో అని నాకు అనిపిస్తుంది. మరి దేవుని దేవుని దేవునికి వందనాలు చెల్లిస్తున్నాను. మరి అంతర్జాతీయ వాక్యోపదేశకుల చేతుల మీదుగా మరి నా ఆరో పాట రిలీజ్ చేయడం అనేది చాలా సంతోషం. మరి సమయం చాలా విలువైంది కాబట్టి ఒక మాట చెప్పదలుచుకున్నాను. ఇప్పటికి ఇది ఆరో పాట రాశానండి. ఐదు పాటలు కూడా మరి నా గురువు గారిని నేను ప్రకటించుకుంటున్న అభిషేక్తులు దైవజనులు రెవరెండ్ జాషోపతి గారు చేతుల మీదే జరిగింది. ఇంకా రెండు పాటలు కూడా ఉన్నాయి. ఎప్పుడో రాశానండి పాటలు. అయితే అన్నీ ఉంటాయి కానీ అయ్యగారు లేకపోతే నాకు మన్నా దొరకదు. కాబట్టి అయ్యగారి మన్నా ఉంటే కానీ ఈ బల పాట బలంగా పాడలేను. కాబట్టి మరి నా బలగంత మీకు తెలుసు. మన సంఘానికి ఇప్పుడు కాదండి, నేను పాడేటప్పుడు లయబద్ధంగా చప్పట్లు కొడితేనే నేను పాడగలను. హల్లెలూయా.
ఈ సమయంలో మరి మాకు అత్యంత ప్రియులు అంకుల్ గారు బాబురావు గారిని వేదిక మీద వస్తుందా ఆహ్వానిస్తున్నాము.
అనండి.
రెండు పైకి రండి.
యేసయ్యే మార్గము, యేసయ్యే సత్యము, యేసయ్యే జీవమనే బైబిలు గ్రంథము. హల్లెలూయా. యేసయ్యే సత్యము, యేసయ్యే మార్గము, యేసయ్య జీవమనే బైబిల్. యేసును తెలుసుకో, తెలిసి మసులుకో, ఇగోటి సమయంలో ప్రార్థన నేర్చుకో. యేసును తెలుసుకో, తెలిసి మసులుకో, ఇగోటి సమయంలో ప్రార్థన నేర్చుకో. యేసయ్య మార్గము, యేసయ్య సత్యము, యేసయ్య జీవమనే బైబిల్ గ్రంథము. హల్లెలూయా. కొట్టాలి అందరూ చెప్పండి. యేసయ్య మార్గమే సమాజ దర్పణం, జ్ఞానులు దర్శించిన నక్షత్ర మార్గము. యేసయ్య మార్గమే సమాజ దర్పణం, జ్ఞానులు దర్శించిన నక్షత్ర మార్గము. భూలోకం యోగించిన దేవుడు నేర్పిన స్తోత్రం, భూలోకం యోగించిన దేవుడు నేర్పిన స్తోత్రం. హల్లెలూయా. యేసయ్య మార్గము, యేసయ్య సత్యము, యేసయ్య జీవమనే బైబిల్ గ్రంథము, యేసయ్య జీవమనే బైబిల్ గ్రంథము. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. చాలా సంతోషం. ఇలాంటి చిన్న చిన్న పాటలు కనీసం పదన్న రాయాలని కోరుకుంటున్నాను. ఆ ఎందుకంటే మనం ఏర్పాటు చేసే ప్రతి మీటింగ్ లోనూ ఇంత చిన్న పాట అయితే ప్రతిసారి వచ్చు మనం. దేవుని స్తోత్రం. మరి చాలా సంతోషం. మొన్న మండవల్లిలో కూడా చాలా చక్కని పాట పాడారు వారు. ఈ సమయంలో మరి కేక్ కటింగ్ కార్యక్రమం జరుగుతుంది. ఆ సహోదరులు ఫాదర్ రవికుమార్ గారు వింజరంలో దేవుని సేవ చేస్తున్నారు. వారిని వేదిక మీద రాస్తుందిగా ఆహ్వానిస్తున్నాను. అలాగే లోడుదంటలో దేవుని సేవ చేస్తున్న దైవ సేవకులు డేవిడ్ రాజు గారిని వేదిక మీద రాస్తున్న ఆహ్వానిస్తున్నాను. దానగడలో దేవుని సేవ చేస్తున్న దైవ సేవకులు శాంతి. ఈ సమయంలో మరి.